హాయ్ అందరికీ, ఈరోజు నేను కొత్తిమీర ఎగ్ చికెన్ కర్రీ చేయబోతున్నాను. ఫస్ట్ చికెన్ తీసుకొని దాన్ని బాగా ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు అదే చికెన్లో కొంచెం ఉప్పు, పసుపు, అలానే కారం మరియు పెప్పర్ పౌడర్, ధనియా పౌడర్, క్యూమిన్ పౌడర్, అలానే గరం మసాలా అన్నీ వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకున్నాను. ముక్కకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను దాంట్లోనే కర్డ్ వేసేసుకొని బాగా కలుపుకొని, నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడట్లేదు, ఓన్లీ ఇవన్నీ వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను ఒక 15 మినిట్స్ వరకు. దాని తర్వాత ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేసుకొని వాటర్ అంతా ఇమిరిపోయేంత వరకు బాగా ఉడికించుకొని ఇప్పుడు దానికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, టమోటా, కొత్తిమీర, చెక్క, లవంగం, ఇలాచీ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్క అంతా బాగా ఉడికిన తర్వాత వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను వేసేసుకున్నాను. అది బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అంతా మనకి బాగా తేలేటప్పుడు కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, ఇది ఆప్షనల్ మాత్రమే. సో ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ వేసేసుకొని బాగా కలుపుకొని మనము వాటర్ అవసరము అయితే వాటర్ యాడ్ చేసుకోండి, లేదు అంటే కన్నా మీకు అవసరం లేదు, అలానే డ్రైగా తినాలనుకుంటే డ్రైగా తినండి. సో ఇక్కడ నేను వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఎగ్ కొట్టేసి వేసేసాను. అందులోనే కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉడకబెట్టుకున్నాను. మనకి ఎగ్ అనేది ఆ చికెన్లోనే ఉడికిపోతుంది. సో ఎంతో ఈజీగా సింపుల్గా ఇంట్లోనే మనము కొత్తిమీర చికెన్ ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దిరిపోయింది, మీరు కూడా ట్రై చేయండి. Like, share, subscribe. Thank you for watching.